ఓం గం గణపతే నమః. మనం మహాగణపతి పురాణమును అధ్యయనం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఇంద్రుడికి దుర్వాసుని శాపం అనే ఘట్టాన్ని పారాయణం చేద్దాము. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఒకనాడు దుర్వాస మహర్షి వైకుంఠానికి వెళ్ళి శ్రీ లక్ష్మీనారాయణుల దర్శనం చేసుకున్నాడు. శ్రీ మహావిష్ణువు స్వయంగా దుర్వాసుని పాదాలను అభిషేకించి ఆ పాద జలాన్ని శిరస్సున చల్లుకున్నాడు. అంతేకాకుండా దేవ పారిజాత పుష్పహారాన్ని తెప్పించి స్వహస్తాలతో దుర్వాసుని మెడలో వేసి సత్కరించాడు. విష్ణుదేవుని అతిథి సత్కార సేవకు ఎంతో సంతసించిన మహర్షి ఆ ఆనందంతో తిరుగు ప్రయాణమై మార్గమధ్యంలో స్వర్గపురికి చేరుకున్నాడు. దేవేంద్రుని చూడటానికి నందనోద్యానం గుండా నడవసాగాడు. ఆ సమయంలో దేవేంద్రుడు సురాపాన మత్తుడై తన ఐరావతాన్ని అధిరోహించి అటే వస్తున్నాడు. దుర్వాసుడిని దగ్గరగా వచ్చాక గమనించిన ఇంద్రుడు ఐరావతాన్ని నిలుపుతూ దానిపై నుండే చేతులు జోడించి మహర్షుల వారికి దేవేంద్రుని ప్రణామాలు అంటూ నమస్కరించాడు. ఆ నమస్కార సత్కారానికి సంతసించిన దుర్వాసుడు తన మెడలోని పారిజాత హారాన్ని తీసి ఇస్తూ, ఇంద్ర, అందుకో మా అభినందనమాల అన్నాడు. మత్తులో ఉన్న ఇంద్రుడికి ఆ చర్య వెగటు కలిగించింది. స్వర్గలోకానికే అధిపతి అయిన తనకి ఒక ముని అతని మెడలో ధరించి ఉన్న మాలను తీసి సమర్పించి అగౌరవిస్తాడా అన్న అహంకారంతో దేవేంద్రుడు చాలా నిర్లక్ష్యంగా తన ఏనుగు పైనుంచి వంగి చెయ్యి చాచి ఆ పుష్పహారాన్ని అందుకొని మరుక్షణమే ఆ హారాన్ని ఏనుగు మెడలో వేశాడు. ఆ హారానికి అదే తగిన స్థానమన్నట్లుగా. అంతలో పారిజాత పుష్ప పరిమళాలను ఆస్వాదించడానికి కొన్ని భ్రమరాలు జంకారాలు చేస్తూ ఎగురుకుంటూ వచ్చి ఆ హారం చుట్టూ పరిభ్రమించసాగాయి. ఆ భ్రమరాల జంకార శబ్దాలను భరించలేని ఐరావతం తన తొండంతో తన మెడలోని హారాన్ని లాగి త్రెంపి క్రింద పడేసి తన కాళ్ళతో తొక్కి ఆ హారాన్ని చిందరవందర చేసి పారేసింది. ఇదంతా రెప్పపాటులో దుర్వాసుని కళ్ళ ముందే జరిగిపోయింది. స్వతహాగా కోపిష్టైన దుర్వాసుడు తనకు జరిగిన ఈ అవమానంతో అగ్రోదగ్రుడై పోయాడు. ఓరి దేవేంద్ర, సిరుల తల్లి మహాలక్ష్మి స్వయంగా అల్లిన ఈ పారిజాత పుష్పమాలను శ్రీమన్నారాయణుడు స్వహస్తాలతో నా మెడలో వేసిన పుష్పమాలను, సర్వ శుభంకరమైన ఈ పుష్పమాలను నీకు శుభం చేకూరాలని నేను ప్రసాదిస్తే ఐశ్వర్య మద గర్వంతో మత్తెక్కిన నువ్వు ఆ మాల ఇలా ఈ మృగం మెడలో వేసి సద్బ్రాహ్మణుడను మహర్షినైన నన్ను అవమానిస్తావా? ఏం అధికార ఐశ్వర్యాలను చూసుకొని నువ్వు గర్వించావో ఆ అధికారము ఐశ్వర్యము నీకు దూరమగుగాక, నువ్వు రాజ్యభ్రష్టుడు అగుదువుగాక అని శపించాడు దుర్వాసుడు ఆగ్రహంతో. మహర్షి శాపవాక్కులు చెవి సోకగానే మహేంద్రుని మత్తు దిగిపోయింది. అప్పుడు అతను చప్పున ఐరావతం మీద నుంచి క్రిందికి దిగాడు. ఇంతలో దుర్వాసుడు ఆగ్రహంతో ఐరావతం వైపు చూసి, ఓసి ఐరావతమా, మహేంద్రుని పట్టపుటేనుగుమన్న మదంతో మహర్షి ప్రసాదమైన ఆహారాన్ని నీ మెడ నుంచి త్రెంచి కాలరాచిన పాపానికి నీ తల తెగ నరకబడునుగాక అని శపించాడు. మహేంద్రుడు చప్పున దుర్వాసుని పాదాలను ఆశ్రయించి ఆయన్ని అనేక విధాల ప్రార్థించి తనకిచ్చిన శాపాన్ని ఉపసంహరించుకోమని వేడుకున్నాడు. దుర్వాసుడు శాంతించి, మహేంద్ర, మహర్షుల శాపాలు దైవ నిర్ణయాలు, అవి లోక కళ్యాణకారకాలు. నీ శాపానికి కారణమైన ఆహారాన్ని నాకు ప్రసాదించిన ఆ శ్రీమన్నారాయణుడినే నిత్యం స్మరిస్తూ పూజించు. క్షీరసాగర మదనానంతరం నీ సర్వ సంపదలు మరలా నీకు లభిస్తాయి అని అనుగ్రహించాడు. మహేంద్రుడు ముని పాదాలకు నమస్కరించాడు. అప్పుడు ఐరావతం నేలపై చతికిలపడి తన తొండంతో మహర్షి పాదాలను తాకి ఆశ్రయించి తనకి శాప నివారణ చెప్పమన్నట్లు బాధతో మెల్లిగా గీంకరించింది. దుర్వాసుడు ఒక్క క్షణము దివ్య దృష్టితో భవిష్యత్తును దర్శించి అనంతరం మందహాసం చేసి, ఓ ఐరావతుడా, నీ శిరస్సు త్రిలోక పూజ్యమవుతుంది అని అనుగ్రహించి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. దుర్వాసుని శాప ఫలితంగా రాక్షస మూకలు దండెత్తి రాగా దేవేంద్రుడు రాజ్యభ్రష్టుడై పారిపోయి భూలోకంలోని పర్వత గుహల్లో తలదాచుకున్నాడు. స్వర్గలోకం అసురుల వశం కావడంతో మహేంద్రుడు అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోవడంతో దిక్కులేని ఐరావతం దారి తెన్ను లేనట్లు సంచరించసాగింది. అలా సంచరిస్తున్న ఐరావతం భూలోకంలోని దండకారణ్యంలోకి ప్రవేశించి ఆకలి బాధకి తాళలేక బాగా మిగలపండిన తాటిపళ్లను తొండంతో లాగి భుజించింది. ఆ తాటిపళ్ళు మిగులు పండినవి కావడం వల్ల వాటిలోని రసము కళ్ళుగా మారినందున వాటిని భుజించిన ఐరావతం మత్తు ప్రభావానికి లోనయ్యింది. అలా మద్యపాన మత్తులో ఉన్న ఐరావతం పిచ్చెత్తినట్లుగా సంచరిస్తూ భీకరంగా గీంకారాలు చేస్తూ ఆ అరణ్యంలోని వనసీమలో నివసిస్తున్న మునుల కుటీరాలను కూలద్రోసి కాళ్లతో త్రొక్కి ధ్వంసం చేయసాగింది.
ధ్వంసం చేయసాగింది. ఏనుగు బీభత్సానికి భీతిల్లి మునులు పరిగెత్తుకు వెళ్ళి సమీపంలో తపస్సు చేసుకుంటున్న మార్కండేయ మహర్షికి మొరపెట్టుకున్నారు. అంతలో ఐరావతం గీంకారాలు చేసుకుంటూ వనంలోని ఫలవృక్షాలను కూలదోస్తూ అక్కడికే వచ్చింది. మునులందరూ భయభ్రాంతులవుతూ మార్కండేయ మహర్షికి వెనక్కి నక్కారు. ఆ ఏనుగును చూచి చూడగానే దాన్ని దేవేంద్రుడు పట్టపుటేనుగు ఐరావతంగా గుర్తించాడు మహర్షి. అలా గుర్తించిన మరుక్షణము ఆ మహర్షిలో ఆగ్రహం పెల్లుబికింది. ఓ ఐరావతమా నిలు, గద్దించాడు మార్కండేయ మహర్షి. అంతదాకా బీభత్సం సృష్టిస్తున్న ఆ ఏనుగు మహర్షి ఆజ్ఞ వినగానే మంత్రముగ్ధలా నిలబడిపోయింది. ఓ ఐరావతమా, దేవజాతికి చెందిన నీవు ఉచ్చనీతాలు మరిచి అసురునిలాగా ప్రవర్తించావు. కావున ఇక నుంచి నీవు అసురుడవై జీవించు అని శపించాడు మార్కండేయ మహర్షి. ఆ శాపవాక్కులు విన్న ఐరావతము కళ్ళ వెంట కన్నీళ్లు కారుస్తూ మహర్షి పాదాల ముందు మోకరిల్లింది. దాని బాధను గ్రహించిన మార్కండేయ మహర్షి దివ్యదృష్టితో జరిగిందంతా తెలుసుకున్నాడు. ఆయన ఐరావతాన్ని అనునయిస్తూ, ఐరావత, పరమేశ్వర సంకల్పం చేతనే నా నోటి వెంట ఈ శాపవాక్కు వెలువడింది. అయినా విచారించకు, నా శాపమే నీకు ముక్తి కారకమవుతుంది. శివుని అనుగ్రహం కోరి తపస్సు చేయి. శివుని కారణంగా నీకు మరణం సంభవించిన వెంటనే నీ అసుర రూపం అంతరించి యథాప్రకారం గజరూపం వస్తుంది. అనంతరము నీ శిరస్సు త్రిలోక పూజ్యమవుతుంది అంటూ శాప ఉపసంహారాన్ని తెలియపరిచాడు మార్కండేయ మహర్షి. ఐరావతము భక్తితో తలవంచి మహర్షి పాదాలకు నమస్కరించింది. మరుక్షణము ఐరావతము ఏనుగు రూపు కాస్త రాక్షసునిగా మారిపోయాడు. అతడు చేతులు జోడించి మార్కండేయ మహర్షికి నమస్కరించి, మార్కండేయ మహర్షి పుంగవులకు గజాసురుని వందనాలు. తమ అనుగ్రహం వల్ల లభించిన ఈ అసుర జన్మను చరితార్థం చేసుకోవడానికి ఈ వనసీమలోనే నేను తపస్సు చేసుకోవడానికి తమ అనుమతిని కోరుతున్నానని ప్రార్థించాడు. ఇష్ట కామ్యార్థ సిద్ధిరస్తు అని అనుమతిస్తూ ఆశీర్వదించాడు మార్కండేయ మహర్షి. మహర్షి ఆశీస్సులు పొందిన గజాసురుడు ఆ దండకారణ్యంలో ముని వాటికలకు దూరంగా ప్రశాంత వాతావరణం లభించే చోట ఓ వృక్షఛాయలో ఆసీనుడై తనకి గురుదేవుడు శివాంశ సంభూతుడైన మార్కండేయ మహర్షిని స్మరించాడు. మరుక్షణం మహర్షి అతని ముందు ప్రత్యక్షమయ్యి, గజాసుర, ఎందు నిమిత్తము నన్ను స్మరించావని ప్రశ్నించాడు. గజాసురుడు భక్తి ప్రపత్తులతో అంజలి ఘటించి, గురుదేవ, సాక్షాత్తు పరమేశ్వర స్వరూపులైన తమ అనుగ్రహం చేత నాకీ జన్మ లభించినది. దీనిని సార్థకం చేసుకోవడానికి తపస్సు చేయమని ప్రబోధించిన మీరు నాకు గురువర్యులయ్యారు. ఆచార్యదేవులైన తమరు మంత్రాన్ని ఉపదేశించనిదే నేను తపస్సు ఎలా మొదలు పెట్టను అని అడిగాడు నమ్రతగా. గజాసురుని వినయ విధేయతలకు సంతసించిన మహర్షి, మందహాసం చేసి, నాయన, జన్మలు మారినా పూర్వజన్మ సంస్కారాలు మారవని నీవు నిరూపించావు. నీవు సద్గుణ సంపదకు, భక్తి ప్రపత్తులకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఆదర్శప్రాయుడైన ఆచార్యుడు శివునికి ఆదర్శప్రాయుడైన ఆచార్యుడు శిష్యునికి ఉపదేశం చేసే ముందు ఆ శిష్యుడు సంస్కరించదగిన వాడా కాడా అని పరీక్షిస్తాడు. నా పరీక్షలో నువ్వు నెగ్గావు. అసుర జన్మ వచ్చినా గత జన్మ సంస్కారం నశించలేదని నీ ప్రవర్తన నాకు విషదం చేసింది. నీవు నీకు తోచినట్లు మంత్రాన్ని స్వయంగా సాధన చేయకుండా గురూపదేశం ద్వారా మంత్రాన్ని పొందాలని భావించి నన్ను స్మరించి ఆహ్వానించావు. నీ దైవభక్తికి గురుభక్తికి ఇదే నిదర్శనము. నాయన, గురువు ద్వారా మంత్రోపదేశం పొందనిదే మంత్రం ఫలించదు, ఫలితం సిద్ధించదు. ఇక నీకు మనస్ఫూర్తిగా మంత్రోపదేశం చేస్తా అన్నాడు. అనంతరము గజాసురుడు పావన గంగలో స్నానం ఆచరించి శుచి రాగా మార్కండేయ మహర్షి అతనిని మంత్రపూర్వకంగా శిష్యునిగా స్వీకరించి అగ్నిహోత్ర కర్మను ఆచరించి అతనికి తానే తండ్రి అయి ఉపనయన సంస్కారం జరిపించి గాయత్రి మంత్రాన్ని ఉపదేశించాడు. ఆయన మంత్రములన్నింటికీ అది మూల మంత్రము గాయత్రి. ఈ గాయత్రియే ప్రణవము, ప్రణవమే పరబ్రహ్మము. కనుక మంత్రోపదేశానికి ముందు తల్లి వంటి గాయత్రిని తప్పనిసరిగా జపించాలి. అట్లే ఏ మంత్రమును జపించదలిచినా ఆ మంత్రాక్షరములకు ముందు ప్రణవ మంత్రమైన ఓంకారమును చేర్చి జపించాలి. అప్పుడే ఆ మంత్రము సిద్ధించి సత్ఫలితాన్ని ఇస్తుంది. నీకు తల్లి వంటి గాయత్రి మంత్రాన్ని ఉపదేశించాను. ఇక తండ్రి వంటి పరమేశ్వరుని మూల మంత్రోపదేశం చేస్తాను. నాయన, ఓంకార స్వరూపుడు ఏకాత్మరూపుడైన పరబ్రహ్మ ఒక్కడే సత్యము. అతడు తప్ప కనిపించేవన్నీ మిథ్యాబింబాలే. ఆ పరబ్రహ్మ తన నుండి తనను తాను ప్రకృతి పురుషుడిగా సృజించుకున్నాడు. ఆ ప్రకృతియే జగన్మాత, ఆవిడే గాయత్రి. ఆ పురుషుడే శివుడు. జగదీశ్వరి శక్తి అయితే పరమేశ్వరుడు ప్రదాత. ఆ ఇరువురు వేరువేరుగా కనిపించినప్పటికీ వారిని వేరు చేయడం సాధ్యం కాదు. ఈ అర్ధనారీశ్వరి మరొక రూపమే శ్రీమన్నారాయణుడు. అందుకే అతడు ప్రకృతి తత్వమును కలిగి ఉన్నాడు. ఇందుచేత శివకేశవులకు భేదం లేదని వేదములు ప్రబోధించాయి. అంతటి మహాపురుషుడు జగత్తుకే జనకుడైన శివుని పంచాక్షరి మహామంత్రాన్ని ప్రణవంతో చేర్చి నీకు ఉపదేశిస్తున్నాను, జపించు నాయన. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ భక్తి శ్రద్ధలతో జపించాడు గజాసురుడు. తర్వాతి ఘట్టంలో మరి గజాసురుని యొక్క తల మరి వినాయకునికి ఏ విధంగా అతికిస్తారు అనే ఘట్టాన్ని చూద్దాము. చాలా అద్భుతమైనది, దివ్యమైనది, శక్తివంతమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.